రక్షకుడైన యేసుక్రీస్తునందు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నోవాహు గురించి కొన్ని విషయాలు మనం ఇంతకు ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. మరికొన్ని సంగతులను నోవాహు గురించి మాట్లాడుకుందాం. అతడు ఎంతో విధేయత కలిగిన వాడు, దేవుడు చెప్పిన పనిని నమ్మకంగా జరిగించిన వ్యక్తిగా నోవాహును మనం చూస్తాం. అందుకే అతను రక్షణకరమైన స్థితిని పొందాడు. 100 సంవత్సరాల కాలం నోవాహు సుదీర్ఘంగా ప్రజలకు ప్రకటించాడు. మీరు గమనించండి, ప్రజలు నోవాహు చెబుతున్న మాటలను హేళన చేసి ఉంటారో ఆ మాటలను పట్టించుకోకుండా తమ దినచర్య ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా క్రీస్తుని గురించి కొన్ని సంగతులు మనం ప్రకటిస్తున్నప్పుడు కొందరైతే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకుని టీవీ సౌండ్ పెట్టుకునేవారు ఉంటారు. కొందరైతే అసలు పట్టించుకోరు. మీరు గమనించండి, మానవుడు పాపములో ఉన్నాడు. పాపము నుండి మానవుడు విడుదల పొంది పరిశుద్ధుడిగా చేయబడి నిత్యత్వానికి వారసుడు కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తుని వెంబడించాలి, ఆయన విశ్వసించాలనే సంగతిని చెబుతున్నప్పుడు ప్రజలు ఎందుకు దాన్ని పక్క చెవిని పెడుతూ ఉన్నారు? నోవాహు కాలంలో ఉన్న ప్రజలు కూడా చేసిన తప్పదే. రక్షణకరమైన వాడ సిద్ధపరచబడుతుంది, ప్రజలకు దాన్ని ప్రకటిస్తూ ఉంటే వాళ్ళు వారి వారి పనుల్లో నిమగ్నమయ్యారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 37వ వచనంలో ఒక మాటను తెలియపరుస్తూ ఉంటాడు. నోవాహు దినములు ఎలాగ ఉండెనో మనుష్య కుమారుని యొక్క రాకడయు అలాగే ఉండెను. జల ప్రళయమునకు మొదటి దినములలో నోవాహు వాడలోనికి వెళ్ళిన దినము వరకు వారు త్రినుచు త్రాగుచు పెండ్లి చేసుకునుచు పెండ్లికిచ్చుచుండిరి. అంటే వారు తింటున్నారు, త్రాగుచున్నారు, పెండ్లి చేసుకుంటున్నారు, పెండ్లికిస్తున్నారు. నోవాహు గారు చెబుతున్న విషయాన్ని మాత్రం వారు పెడచెవిని పెడుతున్నారు అన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ మీరు గమనించండి, వాళ్ళు తింటున్నారు, త్రాగుతున్నారు, పెండ్లి చేసుకుంటున్నారు, పెండ్లికిస్తున్నారు. ఇది తప్పు అంటే ఇది తప్పు కాదు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు దాన్ని ఎందుకు ఎత్తి చూపించాడు అని అంటే ఇక్కడ మనం గమనించవలసిన ఒక విషయం ఉంది. వాస్తవానికి మానవుడు తినాలని త్రాగాలని దేవుడు ప్రకృతిలో అనేకమైన ఆహార పదార్థాలు చేశాడు. పెండ్లి చేసుకోవాలని పెండ్లికి ఇవ్వాలని స్త్రీ పురుషులు చేశాడు. ఇవేమీ తప్పు కాదు. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఒక వ్యక్తికి ఒక పనిని అప్పగించి ఒక చోటకు పంపించాం మనం. ఆ వ్యక్తి వెళ్ళడానికి తగిన ఖర్చును అడిగాడు. నేను ప్రయాణానికి ఖర్చు కావాలి, అక్కడ ఉండడానికి ఖర్చు కావాలి, నేను తినడానికి త్రాగడానికి ఆ 2 రోజుల పట్టణంలో నేను గడపడానికి నాకు తగిన ఖర్చు కావాలంటే అదంతా ఇచ్చాము. ఆ పట్టణానికి వెళ్ళి పని చేసుకురమ్మని ఆ వ్యక్తికి మనం చెప్పాం. కానీ ఆ వ్యక్తి అయితే కనుక వెళ్ళాడు, అక్కడ 2 రోజులు ఉన్నాడు, తను తిన్నాడు, త్రాగాడు, ఆనందంగా పట్టణమంతా తిరిగి చూశాడు. మనం చెప్పిన పని చేయకుండా మరలా తిరిగి వచ్చాడు. ఒక ప్రశ్న మనం వేస్తూ ఉంటాం, నువ్వు తిన్నందుకు తాగినందుకు ఆ డబ్బు ఖర్చు పెట్టినందుకు కాదు నా బాధ, నేను చెప్పిన పని చేయనందుకు నేను బాధపడుతున్నాననే సంగతిని చెప్తాం. ఇక్కడ మీరు గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తింటున్నారు, త్రాగుతున్నారు, పెండ్లికి ఇస్తున్నారు, పెండ్లికి ఇచ్చుకుంటున్నారు అని అంటే ఇవి తప్పని కాదు, కానీ దేవుడు అందుకొరకే నరులను చేయలేదు. మీరు యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనంలో ఒక సంగతిని చెప్తాడు. నరులు దేవుని మహిమ కొరకు చేయబడ్డారు. అంటే నరుడి భూమి మీద దేవుని మహిమపరచాలి, ఆ సంగతిని నరుడు తెలుసుకోవాలనే విషయాన్ని యెషయా గారు అక్కడ తన గ్రంథంలో మాట్లాడుతూ ఉంటాడు. మీరు గమనించండి, ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే ప్రజలు నోవా గారు చెబుతున్న విషయాన్ని పెడచెవిన పెట్టటము, దేవుడు చెప్పిన విధిని గైకొనకపోవటం. వాళ్ళు తినడం, త్రాగటం, పెండ్లి చేసుకోవటం, పెండ్లికి ఇవ్వటం ఇవి తప్పని కాదు దాని ఉద్దేశం. 39వ వచనాన్ని మనం చదివినప్పుడు ఒక విషయాన్ని చెబుతున్నాడు ఇక్కడ. జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరి. జలప్రళయము వచ్చి, ఎందుకంటే దేవుడు తన సమయాన్ని బట్టి జలప్రళయాన్ని పంపించాడు. మీరు ఎప్పుడు కూడా గమనించండి, ఎప్పుడు కూడా దేవుడు దీర్ఘశాంతముతో అందరూ మారాలని ఎదురు చూస్తున్నాడేమో కానీ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా క్రీస్తును పంపిస్తాడు. క్రీస్తు వచ్చినప్పుడు మారిన వారికి శిక్ష, మారిన వారికి పరలోకములో రక్షణానందం. మీరు గమనించండి, దేవుడు ఏర్పాటు చేసిన సమయం పూర్తయింది, జలప్రళయాన్ని పంపించాడు. జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకుని పోయిందట, అందరినీ కొట్టుకుని పోయిందట. అందరినీ కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరి అని అంటే కొట్టుకుని పోయిన తర్వాత ఎరిగిరనా? ఇక్కడ మీరు ఆలోచించండి. ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే, ఈ సమయం మంచిది కాదు నాయన, బయటకు వెళ్ళొద్దు, బయట ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని ఒక తల్లి తన కుమారుడికి చెప్పింది. కానీ వినకుండా వెళ్ళాడు. వినకుండా వెళ్ళి ఇబ్బందికరమైన పరిస్థితిని అనుభవించాడు. వాడు మరలా తిరిగి వచ్చి తల్లితో ఒక మాట చెప్తాడు, నా తల్లి చెబుతూనే ఉంది, నేనే వినలేదని. ఎప్పుడు అర్థమైంది అంటే బాధపడిన తర్వాత అర్థమైంది. ఇక్కడ మీరు గమనిస్తే జలప్రళయానికి ముందు నోవాహు చేసిన ప్రకటనలో ఉన్న సారాంశం అప్పుడు అర్థం చేసుకోకపోయినా, జలప్రళయం వచ్చి వారందరినీ కొట్టుకుని పోయిన తర్వాత, వారు మరణించిన తర్వాత, ఆత్మను పాతాళములోనికి వెళ్ళిన తర్వాత వారు ఖచ్చితంగా దేవుని సంకల్పం ఏంటో గ్రహించారు. అందుకని అక్కడ అంటున్నాడు, జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరంటే కొట్టుకుని పోయిన తరువాత ఎరుగారని దాని అర్థం. ధనవంతుడు కూడా వాడు మరణించిన తర్వాత అంతా అర్థమైంది. తాను రక్షింపబడే ఇంక అవకాశం లేదని తెలిసే తన సహోదరుని రక్షించమని, అలా రక్షించడానికి లాజర్ను పంపించమని అబ్రహామును వేడుకుంటున్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఒక సంగతిని మనం గమనించాలి ప్రియులారా.
పాతాళానికి వెళ్ళిన తర్వాత రక్షింపబడాలన్న అవకాశం లేదు. అందుకనే గ్రంథం మనకు చెబుతున్న మాట ఏంటంటే, దీపం ఉండగానే మీ ఇల్లు చక్కబెట్టుకోండి. ఈరోజు క్రీస్తుని గురించిన వార్త ఏదైతే ఉందో అది మీ ఆత్మల రక్షణ కొరకే ప్రకటింపబడుతుంది తప్ప మరో భావం ఏమీ కాదు. కాబట్టి క్రీస్తుని అంగీకరించేవాడు రక్షింపబడతాడు, అంగీకరించలేని వాడు శిక్షలోకి వెళ్ళిపోతాడు. అలాగే జలప్రళయంలో అనేక మంది కొట్టుకుపోవడానికి కారణం ఏంటంటే నోవాహు చేసిన ప్రకటన ఏదైతే ఉందో దాన్ని వినకపోవటమే. కాబట్టి ప్రజలు అవిధేయులుగా ఉండి శిక్ష పొందారు. ఈరోజు సువార్త ప్రకటనకు అవిధేయులుగా ఉండి శిక్ష పొందకూడదనే ఉద్దేశంతోనే సువార్త అనేది సర్వలోకానికి వ్యాప్తి చెందమని ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చిన సూచన ప్రకారం ఈరోజు మేమందరం ప్రకటిస్తున్నాం. దాన్ని అర్థం చేసుకుని ప్రభువుని నమ్మి రక్షణ పొందమని ప్రభు పేరట మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.